ఈ రాముడి యొక్క ఈ శక్తిమంతుడు అనే గుణాన్ని ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్ లో మనం మన నిత్య జీవితంలో అడాప్ట్ చేసుకుంటే మనకేంటి లాభం అనే దాని మీద ఒకసారి మాట్లాడదాం. నేను ఆల్రెడీ చెప్పినట్టు శక్తిమంతుడు అంటే ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్, బుద్ధి బలం, mind power as well as muscle power. దానికి సంబంధించి అంటే సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మనం ఏదో ఒక పనికి వెళ్దాం అనుకుంటాం, చాలా ఇంపార్టెంట్ పనికి, కానీ మనకి మైండ్, మన బుద్ధికి తెలుస్తుంటది లేవాలి అని, కానీ మన బాడీ సహకరించదు. సో దానివల్ల మనకి మన పని అవ్వదు. సో బుద్ధి బలము, ఫిజికల్ పవర్ రెండు మిక్స్ చేసినప్పుడే శక్తిమంతుడు అనిపించుకుంటాం. ఈ శక్తివంతుడు ఇప్పుడు మనం ఎలాగ అడాప్ట్ చేసుకోవాలి అనే దాంట్లో చూస్తుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పోర్ట్స్ లో చూసుకుందాం. మనకి స్పోర్ట్స్ లో మనకి ఎంత టాలెంట్ ఉన్నా